హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజైతే చిన్న ఒక ముఖ్యమైన టాపిక్ అయితే చెప్పబోతున్నాను. అదేంటంటే, మనందరం కూడా యూపీఐ పేమెంట్స్, ఆన్లైన్ పేమెంట్స్ అయితే చేస్తూ ఉంటాము, with mobile number, account number, లేకపోతే QR CODE స్కాన్ చేసి అయితే యూపీఐ పేమెంట్ చేస్తూ ఉంటాం. కానీ ఒక విషయం ఏంటంటే, QR CODE అనేది ఓన్లీ అమౌంట్ పేమెంట్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమౌంట్ Receive చేసుకోవడానికి అయితే QR CODE అనేది యూజ్ కాదు. ఇక సైబర్ ఫ్రాడ్స్ నేపథ్యంలో ఎవరైనా మీరు ఆన్లైన్ షాపింగ్ చేసినప్పటికి కానీ, ఏ టైంలో అయినా సరే QR CODE స్కాన్ చేస్తే మీకు అఫండ్ అమౌంట్ రిఫండ్ అవుతుంది అని ఎవరైనా చెప్పినా కూడా ఎటువంటి పరిస్థితులు నమ్మద్దు. Q R code only amount payment చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. Receive చేసుకోవడానికి ఎటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడదు. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you very much.